కల్లోడియం లీవ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇంకో వీడియోలో దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకో వీడియో ప్రత్యేకంగా వాటికి చేద్దాం. ఈరోజు ఊరికనే ఇలా సరదాగా గార్డెన్లో తిరుగుతున్నాను అనమాట. ఇంక ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఎరుపు మొన్న ఒకరోజు చూపించాను కదా, తర్వాత ఇంక ఇలాగా విపరీతంగా పూసేసింది అనమాట. సరే ఇంకొకసారి చూపిద్దాం మళ్ళీ అని చెప్పి దీనికి దానికి వీడియో తీసాను. చూడండి ఇది చిన్న చిన్న పింక్ కలర్ పువ్వులు చెట్టు నిండా ఎన్ని పూసేసాయో దిష్టి తగిలినట్టుగా ఎంత బాగున్నాయో కదా. ఇంకెక్కడ ఒక గులాబీ పువ్వు ఒకటి పూసింది, ఆరెంజ్ కలరు పువ్వు. అసలు పెద్ద పువ్వు రకం ఇది, చిన్నగా పూసింది ఇది. ఇంకెక్కడి నుంచి నేను కొన్ని చూపిస్తాను ఉడతల్ని వాటిని కొన్ని. ఇలా గార్డెన్లో తిరుగుతూ ఉంటే చక్కగా కనిపిస్తున్నాయి అవి, అందుకని వాటికి కూడా తీసాను. ఉడతొచ్చి పువ్వు కొరికేసి ఆ పువ్వు మొదట్లో తేనె ఉంటుంది కదా, ఆ చక్కగా కొమ్మ మీద పడుకొని తాగుతుంది. చూడండి నన్ను చూసింది వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ ఏమొచ్చి కందిరీగలు పట్టు పెట్టాయి కదా, ఆ కందిరీగలన్నీ బయటకు వచ్చాయి చూడండి. అది నేను అందుకే తీయలేదు ఆ పట్టు. అవన్నీ బయటకు వచ్చి తిరుగుతున్నాయి. అన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇగో చిన్న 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 కందిరీగలు ఎలా ఎగురుతున్నాయి చూడండి. ఇంక ఇక్కడ పిచ్చికి పట్టు పెట్టింది కదా, వస్తోంది వెళ్తోంది. ముందు వచ్చింది ఒకటి ఏమో చేసింది, అది వెళ్ళిపోయింది. ఇంకోటి వచ్చింది, ఇది కూడా ఏమో చేస్తోంది. మరి పిల్లలు గుడ్లు పెట్టింది, పిల్లలు అయిపోయాయో మరి ఉన్నాయో లేకపోతే అది ఏం చేస్తుందో. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతుంది, కానీ దూరం నుంచి చూస్తే మాత్రం ఏదో తెస్తుంది పెడుతుంది. ఇంకా గూడికి కూడా ఇంకా ఏదో సవరిస్తూ ఉంది. మన చుట్టూ ఎన్ని ఉంటాయో కదా ఇలాగా మనం ప్రకృతి మధ్యలో మనం ఉంటే మన చుట్టూ ఇవన్నీ ఉంటాయి. చెట్ల మధ్యలో ప్రకృతి అంటున్నాను, చెట్ల మధ్యలో మనం ఉన్నాం అనుకోండి, మన చుట్టూ నేచురల్గా ఇవి పక్షులు ఇలాంటివన్నీ తిరుగుతూ ఉంటాయి. ఎంత బాగుంటుందో మనం పెంచకపోయినా దాని గూడు, అలాంటి గూడు ఎంత బాగుందో పిచ్చి గూడు చూడండి. అలా ఆ మోడల్లో మనం కూడా ఒక గూడులాగా ఇల్లు కట్టుకుంటే ఎంత బాగుందో కదా చెట్టు మీద. ఐడియా వచ్చింది, వెదురుతో కానీ వుడ్తో కానీ కట్టేద్దాం, ట్రై చేద్దాం. దాని పిచ్చి గూడు మోడల్గా అది చెత్త చెదారం వేసి ఒక గూడులా కట్టేసుకుని హ్యాంగింగ్ చేసుకుని చెట్టుకి పెట్టేసుకొని దాంట్లో చక్కగా ఒక రోజు ఎంజాయ్ చేయొచ్చు. ఒక టీ పెట్టుకొని పట్టుకొని వెళ్ళి దాంట్లో కూర్చొని టీ తాగుతుంటే పిచ్చుక ఎలా ఫీల్ అయిందో మనం కూడా అలాగ ఫీల్ అవ్వచ్చు. చూడండి అది బుడుంగు మన లోపలికి వెళ్ళిపోయి బుర్ర బయటికి పెట్టి నాకేసి చూస్తుంది. అదే నేను దగ్గరికి వెళ్ళానంటే ఎగిరిపోతుంది. ఇలా హ్యాంగ్ చేసుకుందాం మనం కూడా చిన్న ఇల్లు కట్టుకొని వుడ్తో కట్టేసి దాని మీద ఇలా చెత్త చెదారం బయటని పిచ్చి గూళ్ళగా అల్లేసుకుందాం. ఇంకా దగ్గరికి వెళ్ళాను, ఎగిరిపోయింది అది. ఇంకా ఇక్కడ ఇంకో రకం గూడు పెట్టింది చూడండి, ఇంకో రకం పిచ్చుకిది.
ఈ పిచ్చుక వీడియోకి దొరకలేదు కానీ ఇంతకు ముందు పెట్టింది పాపం కిందనే, అది కాకులు పీకేసాయి ఆ పట్టుని. ఇప్పుడు మళ్ళీ చాలా స్ట్రాంగ్గా పెట్టేసుకుంది. ఇంకా ఈ పువ్వుల చెట్టు మీద ఎన్ని సీతాకోక చిలుకలు అస్తమానం చూపిస్తారు, ఎందుకు చూపించిందే మీకైనా పిచ్చా అని మీరు అనుకోవచ్చు. నేను గార్డెన్లోకి వెళ్ళేసరికి ఇలా ఇవన్నీ అలా నా చుట్టూ తిరుగుతూ ఉంటే చేతిలో ఫోన్ ఉంటుంది, మరి ఏం చేయడం, టక్మని వీడియో తీసేసి మీకు కూడా పెట్టేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి పచ్చదనాన్ని, అందాల్ని, ఈ ఆహ్లాదాన్ని మీరు ఆస్వాదించండి, ఆనందించండి. పోయేదేముంది, చూస్తే కాస్త సంతోషమే వస్తుంది కదా. అది మాట సంగతి. తిట్టుకోగానే ఎంత నాకు చాలా నచ్చింది, అందుకే మళ్ళీ మీకు తీశాను. ఇంక ఇక్కడ తూనీగలు చూడండి ఎన్ని ఎగురుతున్నాయి. చిన్నప్పుడు అందరూ తూనీగలతో ఆడుకుంటారు కదా, మీ చిన్ననాటి జ్ఞాపకాన్ని గుర్తు చేద్దామని తూనీగలకు కూడా ఇలా తీశాను. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రోజు ఇలా అన్నిటికీ తీసి పెడదాం అనుకున్నాను. నా చుట్టూ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో మీకు చూపిద్దామని. సృష్టిలోని అన్నీ మన స్నేహితుల్లాగే భావించాలి కదా. ఇక్కడ ఇంకా 2, 3, 4 సీతాకోక చిలుకలు కలిపి ఎగిరిపోతున్నాయి. అలా వెళ్ళిపోయి చింత చెట్టు మీద వాళ్ళే అయ్యి. కానీ ఆ రోజు నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. ఆ తర్వాత అనుకున్నాను కదా అని చెప్పి అలా ఒకదానికి ఒకదానికి వీడియోలు తీసి ఇలా పెడుతున్నాను. ఈ కొంగ చూడండి, కొంగ మీకు ప్రత్యేకం ఏముంది, పదే పదే చూపిస్తున్నావు కదా అని అనుకోవచ్చు. మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి గమనించండి వీడియోని. కొంగ నీడలో ఒక కొంగ, బయటన ఒక కొంగ, 2 కొంగలు పడ్డాయి అక్కడ. అందుకని తీశాను, నీటిలో దాని నీడకు తీశాను. మళ్ళీ వెనక్కి వెళ్ళి గమనించండి, అలా దొరికిన అన్నీ తింటుంది. అక్కడ దూరంగా కొమ్మ మీద ఏంటి ఇలా ఉందని చూస్తే ఉడతమాట. అక్కడ ఒక వైర్ ఉంది, ఆ వైర్ దేందో నాకు తెలియదు కానీ వైర్ మీద కూర్చొని సర్కస్లో చేస్తారు కదా, అలా ఎన్ని రకాల విన్యాసాలు చేసిందో, రకరకాల విన్యాసాలు చేసింది. అలా ఉయ్యాలు ఊగింది, అటు ఇటు తిరిగి మళ్ళీ కొమ్మల్లోకి జారుకుంది. ఉడత విన్యాసాలు అన్నమాట ఇవి. అదిగో చూసారా, దగ్గర నుంచి అయితే బాగుండు, దూరం నుంచి దాని వేషాలు కనిపించలేదు, ఏదో కదులుతున్నట్టు కనిపిస్తుంది. కానీ ఎన్ని చాలా రకాల వేషాలు వేసింది దాని మీద. ఇలా పడుకుంది, ఆడుకుంది, ఉయ్యాలు ఊగింది. ఇదిగో పడుకుంది చూడండి. ఆ వైర్ని ఎంత బాగా వినియోగించుకుంటుందో, అట్లా కష్టపడకుండా ఉయ్యాలన్నమాట దానికి. నేచర్లో ఉన్నవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాయి అవి. ఇదిగో ఇందాక చూపించాను కదా కందరీగల్ని, ఇదే ఇందులో నుంచే పిల్లలు బయటకు వచ్చాయి. నేను ఈ పట్లు కందిరీగ పట్లు ఎందుకు తీసేయండి అని అందరూ అంటారు, తీయట్లేదు నేను. మనకి కందిరీగలు కూడా నేచర్లో ఉండాలి, అవి కూడా దేనికో ఉపయోగపడుతూనే ఉంటాయి కదా. ఇంకా అలా తీస్తుండగానే వర్షం పడింది. చూడండి ఎంత అందమైన వర్షం. ఇది కూడా చాలాసార్లు మీకు పెట్టాను ఈ ఏరియాలో వర్షం పడినప్పుడు.
కానీ చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్కల మీద పడిన చినుకులు ముత్యాల్లాగా వజ్రాల్లాగా ఎలా మెరుస్తున్నాయో చూడండి. చిన్న లైటింగ్ కూడా పడుతుంది ఆ చినుకుల మీద. ఇంకా రకరకాలుగా వీడియోలో కన్నా బయటని ఎంత బాగా కనిపిస్తున్నాయో వజ్రాలు మెరిసినట్టు. చినుకులు ముత్యాల్లాగా రౌండ్గా ఉన్నాయి, మెరుపేమో వజ్రాల్లాగా మెరుస్తున్నాయి. వజ్రాల నెక్లెసుల్లాగా, హారాల్లాగా రకరకాలుగా కనిపిస్తున్నాయి. ఎంత బాగున్నాయో చూడండి. ఇగో పొడవుగా ఈ తీగలకి ప్రతి కొమ్మకు ప్రతి ఆకుకు చినుకులు. నేను పక్కన ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి. అవి కలవపు గింజలు ఎవరికో ఇద్దామని నాలుగు దాచిపెట్టి ఉంచాను. అవి మొన్న ఎతుకుతూ ఉంటే దొరికాయి అన్నమాట. వాటిని ఇలా అరగదీయాలన్నమాట. గింజలతో మొక్కలు ఎలా వేయాలంటే ముందు గింజని మొక్క వచ్చే కాసి ఇలాగా బాగా రఫ్ చేయాలి, తర్వాత నీటిలో వేయాలి. నేను ఈ నీటిలో వేసి 40 రోజులు అవుతుంది, కానీ ఇంకా మొక్క రాలేదు. ఇలా వేసాను, కానీ రెండేమో ఏవో పట్టుకెళ్ళిపోయి రెండే మిగిలాయి లాస్ట్కి. అడుక్కి ములిగాయి, నాని బాగా నాని అడుక్కు మూలిగాయి. ఇంక మొలకొచ్చే టైంలో రెండేవో పట్టుకెళ్ళిపోయి రెండే మిగిలాయి. చూద్దాం, ఈ జాగ్రత్త పెట్టాలి, ఈ కొడలైతే పట్టిపోతాయి. అది నేను మన లోటస్ పాండ్ క్లీన్ చేసినప్పుడు బల్బ్స్ తీసి కడిగి ఇలాగ వాటర్లో పెట్టాను అనమాట. మనం ఆన్లైన్లో తెచ్చుకున్న బల్బ్స్ ఇలా వాటర్లో పెట్టి మొలకొచ్చాక మనం పాతుకుంటే బాగా వస్తుందని ఎవరో చెప్పారు. చిన్న టబ్బు ఒకటి బాతులు పీకేసి పడేసాయి, అందులోంచి తెచ్చి బల్బులు అలా నీటిలో పెట్టి ఉంచాను. మొలకలు వచ్చాయి, ఇంకేసేయచ్చు. నేను మన కలవ పూల తొట్టులో లోటస్ పాండ్లో ఏం వేస్తున్నాను అని అడిగారు. నేను వేసేది ఓన్లీ అరటిపళ్ళు, అరటిపళ్ళు జ్యూసులు, అరటిపళ్ళు తొక్కలు, అరటిపళ్ళు ముక్కలు, అరటిపళ్ళు రకరకాలుగా చేసి వేస్తూ ఉంటాను. ఇప్పుడు మనకు పూజకి తెచ్చుకున్న అరటిపళ్ళు కొంచెం బాగా ఎక్కువ ముగ్గిపోయినాయి అన్నమాట. ఇలా తొక్కలు తీసేసి వాటిని శుభ్రంగా నేను ఎప్పుడు మిక్సీలో జ్యూస్ చేసి వడకట్టి చేసేదాన్ని. ఇప్పుడు ఏం చేశానంటే పిసికేసి బకెట్లో వేసి పిసికేసి వాటర్ పోసి వేసేసాను. ఎందుకంటే అందులో నత్తలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ తొక్కలు వేస్తే తొక్కలకు అంటుకుంటాయి కదా, వాటితో తీసి పారేయచ్చు అని చెప్పి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా పడేసాను అనమాట. కొన్ని అయితే బాగా ముద్దలాగా పిసికేసి వీటిని బకెట్లో వేసి శుభ్రంగా షేక్ చేసి ఆ వాటర్ని వేసాను. ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల పువ్వులు ఎక్కువ బాగా పూస్తున్నాయి మాకు. నన్ను అడిగారు మీరు ఏం చేస్తున్నారని. మీరు కూడా కలవ పువ్వులు కానీ తామర పువ్వులు కానీ ఉంటే ఇలా మనకి పనికిరాని అరటిపళ్ళని శుభ్రంగా మిక్సీలో వేసి జ్యూసులాగా మెత్తగా చేసి వాటర్లో కలిపి ఇచ్చేసేయండి. టెర్రస్ గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి తొక్కలో ఇలా డైరెక్ట్గా వేసేస్తే మీకు మళ్ళీ అక్కడ ఫంగస్, ఈగలు, దోమలు చేరతాయి కదా. అందుకని చెప్పి మీరు ఏం చేస్తారంటే చక్కగా తొక్క తీసి ఆ తొక్కల్ని మొక్కలకి డ్రైగా వేసేసేయండి. ఈ లోపల పండునేమొచ్చి మిక్సీలో వేసి మెత్తగా, నేను మామూలుగా పిసికేస్తున్నాను రఫ్గా, మిక్సీలో వేసి బాగా మెత్తగా పేస్ట్లా చేసి వాటర్లో కలిపేసి, మీకు చిన్న చిన్న బ్లాక్ టబ్బుల్లోనే కదా వేసుకుంటారు టెర్రస్ మీద లోటస్ కానీ కలవ పువ్వులు కానీ తామర పువ్వులు కానీ, వాటిల్లో మనం ఇలాగా లిక్విడ్ లాగా చేసి ఫిల్టర్ చేసి వేసారనుకోండి, మీకు ఫంగస్ కానీ ఈగలు దోమలు కానీ పురుగులు కానీ అరటిపళ్ళు కోసం వచ్చేవి ఏవి జారవు, ఎందుకంటే నీటిలో కలిసిపోద్ది కాబట్టి. ఇది మాకు బయటని మామూలుగా రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఇలా వేసేస్తున్నాను. నన్ను అడిగారు కదా కలవ పువ్వులకి మీరు ఏమిస్తారని, నాకు ఇంకో రకం మందు అయితే తెలీదు. నేను ఇంట్లో అరటిపళ్ళు ఉన్న ప్రతిసారి ఇవే ఇస్తున్నాను. తెచ్చాను కదా, దాంట్లో చక్కగా నీళ్లు పోసాను. ముందు అరటిపళ్ళు తొక్కలు కూడా వాటిల్లో వేసేసాను చుట్టూని. ఇలా చుట్టూ వేసేస్తున్నాను, ఒక్కొక్క దానికి 2 వేసి డొక్కులు. చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం పొడికి మొగ్గలు కనిపిస్తూనే ఉన్నాయి, ఒకటో రెండో పువ్వులు వస్తూనే ఉన్నాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు ఈ దుంపలు ఇమ్మని. ఈ దుంపల్లాగా రావట్లేదు, కరెంటు తీగల్లాగా సన్నగా వస్తున్నాయి. ఇందాక చూపించాను కదా, అవన్నీ కుళ్ళిపోయాయన్నమాట. అవి బ్లాక్ టబ్లో వేసాను ఎప్పుడో ఒకసారి, బాగా వచ్చింది. బాగా వచ్చిన దాన్ని ఏమొచ్చి బాతులు పీకి పక్కన పడేసాయన్నమాట. పడేస్తే ఇంక నేను అలా పెట్టకుండా తీసుకొచ్చి శుభ్రం కడిగేసి వాటర్లో పెట్టాను. కొన్ని కుళ్ళిపోయి రెండైతే ఆకులు వచ్చాయి. అవి ఇప్పుడు నేను బ్లాక్ టబ్బులు రెడీ చేసి పెట్టాను. ఈ కొంగలు అంటున్నాను, బాతులు రాకుండా అక్కడ గేట్ పెట్టారు. అప్పుడు వేయాలి, ఇంకా వెయ్యాలి. అవి వేసి పని అయితే ఉంది. నేను వేసినప్పుడు మళ్ళీ మీకు ఎలా వేస్తున్నానో చూపిస్తాను. సాయిల్ మిక్సింగ్ కలిపేసి ఉంచాను. ఇసుకాన మట్టి ఇసుక గత్తం మూడు కలిపేసి టబ్బులకి ఎత్తి ఉంచాము. నీరు పెట్టాలి. ఆర్టిఫిషియల్ బాతులు పెట్టాను అక్కడ అందాక సరదాగా. చూడండి, ఒక్కొక్క దానికి రెండేసి ఈ గిన్నెతో రెండేసి వేసాను మూడిట్లకి. మొత్తం సంవత్సరం అంతా ఇంచుమించుగా ఒకటో రెండు అలా పూస్తూనే ఉంటున్నాయి పాపం. కాకపోతే చెరువులోంచి మాకు దుంపలు పట్టుకొచ్చారు ఎరుపు, అవి పుయ్యలేదు చేయలేదు, కానీ దాంతోపాటు నత్తలు వచ్చాయి. ఇగో ఇందులో నత్తలు ఎక్కువ ఉన్నాయని అరటిపండు తొక్కలన్నీ ఇక్కడ పడేశాను. వీటి చుట్టూ నత్తలు చేరుతాయి కదా, అప్పుడు వాటితో పాటు తీసి పడేద్దామని. ఎన్ని ఉన్నాయో నత్తలు ఇందులో అయితే. ఆ చెరువులోంచి వచ్చినవి తీసి పడేద్దాం దుంపలని, ఎంత తీసినా ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకెందుకు వచ్చిందని చెప్పి వదిలేశాను. ఈ చూడండి మొగ్గలు ఉన్నాయి ఇక్కడ, అలా అడపదడప వస్తూనే ఉన్నాయి పువ్వులు, ఎంత బాగున్నాయో. ఇంకా తెలుపు అయితే ఏకంగా పోయినట్టుంది, తెలుపు రావట్లేదు. రెండు రంగులు వేసాను, ఇది ఒక్కటే బతుకుతుంది. అందుకే నేను అందరితో చెప్తున్నాను, ప్రతి రంగు కూడా ఏ రంగుకు ఆ రంగు విడివిడిగా వేసుకోండి, కలిపేయకండి అని చెప్తున్నాను. నేను వేసాను ఇందులో 3 రంగులు, 3 మిగతా 2 పోయి ఇది ఒకటే మిగిలింది. అందుకని అందరికీ చెప్తున్నాను అనమాట. చిన్న మొగ్గ దగ్గర నుంచి అన్ని సైజులు ఉన్నాయి చూడండి, మళ్ళీ పువ్వులు వస్తూనే ఉంటాయి అలాగ. అందుకని కంటిన్యూగా వస్తున్నాయి అంటే అన్ని సైజులు. ఇక్కడ చిన్న మొగ్గ ఉంది, ఇంకో చిన్న మొగ్గ ఉంది, కొంచెం పెద్ద రెండు ఉన్నాయి, ఇంకొక మొత్తం 5 మొగ్గలు ఉన్నాయి ఇందులో. ఈ చుట్టూ ఇలాగా మనం ఇలాగా చక్రాల కోసి కూడా ఇలాగ వేసేయచ్చు. ఈ బయట పెట్టిన లోటస్ పాండ్స్లో పెద్ద పెద్ద లోటస్ పాండ్స్ ఉంటాయి కదా, వీటిల్లో ఇలా చక్రాలు కోసి కూడా వేసేయచ్చు. మనం టెర్రస్ మీద లేకపోతే చిన్న పెరట్లోనో చిన్న చిన్న తొట్టుల్లో పెట్టుకున్న వాళ్ళు ఇలా వేయకండి. జ్యూస్ తీసి ఫిల్టర్ చేసి జ్యూస్ వేసేసేయండి, మీకు వాటర్లో కలిసిపోతుంది. ఆ అడుగుని చిక్కగా ఉన్నది అడుగు మట్టిలో కలిసిపోతుంది, దానికి బలం అన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి చందమామను మిస్ అయిపోతారు కదా, అందుకని చక్కగా చందమామ కూడా వీడియో తీసి పెడుతున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉంటాను, అడపదడప చూస్తూ ఉండండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉంటే నేను పెట్టే వీడియోల్ని మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ప్రతిరోజు పెట్టడానికి ఇంకా టైం పడుతుంది, కొంచెం లైన్లో పడితే అప్పుడు మళ్ళీ చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, అప్పుడప్పుడు పెడుతున్నాను, వారానికి ఒకటో రెండో పెడుతున్నాను. రోజు పెట్టాలంటే చాలా కష్టపడాలి, అందుకుమాట. ఓకేనా, బాయ్.